ఈ శ్రావణ మాసంలో ఇదే లాస్ట్ ఫ్రైడే. ఈ రోజుతో శ్రావణ మాసం ఎండ్ అయిపోతుంది. ఈ శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వస్తే నాకు 2 శ్రావణ శుక్రవారాలు దీపం పెట్టుకోవడానికి అయ్యింది. మిగతా 3 శుక్రవారాలు కుదరలేదు పెట్టుకోవడానికి, అంటే ఊర్లు వెళ్ళిపోవడం వల్ల. అందుకే ఈ ఫ్రైడే ఎలాగైనా ఖచ్చితంగా దీపం పెట్టాల్సిందే అని ముందు రోజు నైట్ మొత్తం అన్ని క్లీన్ చేసి ముగ్గులో పెట్టేశాను. అంతేకాదు మా వీధిలో వాళ్ళు కూడా నాతో ముగ్గులన్నీ కూడా పెట్టించేశారు. అంటే నేను కొంచెం బాగా వేస్తానని అని వాళ్ళ ఒపీనియన్, నాది కాదు. మళ్ళీ నాకు నేనే డబ్బా కొట్టేసుకుంటున్నానని అనుకుంటారు కదా మీరు. వాళ్ళందరికీ ముగ్గులు పెట్టి తర్వాత నాకు పెట్టుకొని తర్వాత మళ్ళీ గుమ్మాలకి పసుపులు రాసుకొని నేను పడుకునేసరికి టైము 11:30 అయిపోయింది. మొన్న వ్రతం చేసినప్పుడు ఎంత టైం అయిందో ఇప్పుడు కూడా అంతే టైం పట్టింది. ఇంతకీ నేను వేసిన ముగ్గుల్లో ఏ ముగ్గు బాగుందనేది కామెంట్ చేయండి. ఇంకా చూసారా గుమ్మాలకి పసుపులో రాయటం వల్ల రోడ్లు వీధులన్నీ ఎంత కలకల్లా ఆడుతున్నాయో. ఈ వీధిలో ఎవరు లేరు, నేను ఒక్కదానే ఉన్నాను. లేట్ నైట్ కదా, అందరూ పడుకుని పోయారు. నేనే వీడియో తీసుకుందామని మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చాను. తర్వాత రోజు పండుగ ఉందంటే ముందు రోజు నాలాగా క్లీన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఈ వీడియో చూసిన వాళ్ళు ఉంటే కాస్త కమెంట్ చేయండి. ఇంకా ఈ రోజు అయితే అమ్మవారికి నైవేద్యంగా పులిహోర అయితే చేశాను. అవును, ఇంతకు ఈ రోజు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకునే వారు ఇంకా ఎవరైనా ఉన్నారా? సో ఈ వీడియో ఇంతే, టాటా.